మూడవదిగా సువార్త నిమిత్తమై ప్రభువు నన్ను ప్రత్యేకపరిచాడు. అందరూ సువార్త చెప్పడం వేరు, ప్రత్యేకపరచబడి సువార్త చెప్పడము. ఈ ఈ ఈ విషయాలు తనను గూర్చి తనకున్నటువంటి అవగాహన, తన గూర్చి తనకున్నటువంటి I'm so and so, నేను ఫలానా వాడను అని నీకేమైనా ఒక ఐడియా ఉందా? What is your identity? ఎట్లా చెప్పాలి, ఇది మీ యొక్క గుర్తింపు ఏంటి? విజయమ్మ గారు అసలు మిమ్మల్ని గురించి మీరు ఏమనుకుంటున్నారు? కొన్నిసార్లు పోట్లాడుకున్నప్పుడు అనుకుంటున్నారు కదా, అరే అసలు నిన్ను గురించి నువ్వు ఏమనుకుంటున్నావురా అన్నారా ఎప్పుడన్నా మిమ్మల్ని? అపొస్తలుడైన పౌలును కనుక ఎవరైనా అంటే, బాయ్ అసలు నిన్ను గురించి నీవు ఏమనుకుంటున్నావు అని కనుక ఎవరైనా అంటే ఏమంటాడంట? నేను దేవునికి దాసుడను, నెంబర్ వన్. అపొస్తలుడుగా నుండుటకు ప్రభువు నన్ను అపొస్తలుని యొక్క పిలుపును పిలిచాడు. అపొస్తలుడు అంటే ఒకే చోట ఉండిపోడు, ఆయా ప్రాంతాలకు తిరిగి పనిని చేసి నూతన సంఘాలు కడతాడు. మూడవదిగా అంటున్నాడు, దేవుని సువార్త నిమిత్తము. అలాంటిది ఏమైనా ఉందా మీలో? ఈ మూడింట్లో మీరు ఎక్కడైనా ఉన్నారేమో చూసుకోండి. దేవునికి దాసురాలుగా ఉన్నారా? దాసునిగా ఉన్నారా? లేక ఏదైనా సంఘాలు కట్టే పిలుపులో ప్రభు మిమ్మల్ని ఏమైనా ఉంచాడా? అపోస్తలత్వం. లేక మూడవదిగా సువార్త కొరకేమైనా ప్రత్యేకింపబడ్డారా? నేనంటే ప్రత్యేకం అంటే ఏంటి చెప్పండి ఎవరన్నా? ఇంగ్లీష్లో ఒక పదం వాడండి. ప్రత్యేకం అంటే సపరేట్. ఇంకా ఏదో ఏదో అన్నారు, అదిగో స్పెషల్. చాలా గొప్ప మాట కదా. ప్రత్యేకింపబడటం అంటే స్పెషల్. ఈ అమ్మాయి ఏంటి అంటే నేను స్పెషల్ అనుకోవాలి మీరు. ఆమేన్, హల్లెలూయా. ప్రత్యేకింపబడటం అంటే ఏంటి చెప్పండి? మిమ్మల్ని దేవుడు ఎందుకు వాడుకుంటున్నారు అనుకుంటున్నారు? దేవుడు మిమ్మల్ని ఎందుకు వాడుకుంటున్నాడంటే మీరు special. God has separated you. పేతురు పత్రికలో అంటాడు కదా, సువార్త నిమిత్తము ఏమండి ప్రత్యేకింపబడిన వాడు అంటాడా? రాజులైన యాజక సమూహమును, అదిగదిగో ఏర్పరచబడిన వంశం. ఆ వచనాలన్నీ చదవండి.
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము. అసలు మీ వంశమే వేర్పరచబడిన వంశం, రాజులైన యాజక సమూహం, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తుగా దేవుడు మిమ్మల్ని చేసుకున్నాడు. ఏర్పరచబడిన వారంటే ఎవరంటే చెప్పండి. ఏమా అమ్మగారు, ఏమన్నా అర్థమవుతుంది? అమ్మగారు, తల్లిగారు, మనము దేవుని సన్నిధిలో వాడబడుతున్నామంటే మనం అంట దేవునికి సొత్తు అంట. పది ఎకరాలు ఉందా మీలో ఎవరికన్నా? అది నాదే. ఆడపిల్లలు తెచ్చారనుకో, అసలు నేను తెస్తేనే వీళ్ళకి వచ్చింది, లేకపోతే లేదనే వాళ్ళు కూడా ఉంటారు. ఉండరా? ఉంటారు. కానీ దేవుడు నిన్ను అనుకుంటున్నాడంట నా సొత్తు. మానవుడు అంటే, దేవుని బిడ్డలంటే, క్రాజలో ఉన్న సంఘం అంటే తక్కువ అంచనా వేయకండి. దేవుడు మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడంటే, నా బంగారం అంటారే, దాని అర్థం ఏంటి? నువ్వేరా నా ఆస్తి. హల్లెలూయా. నువ్వే నా ఆస్తి, నా బంగారం. మన బిడ్డలే కదా మన ఆస్తి. నీవు నా సొత్తు, నేను నిన్ను వెలపెట్టి కొనియున్నాను అన్నాడు. దైవ చిత్తానుసారంగా ప్రభువు నన్ను పిలిచాడని కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో వాడాడు. తరువాత రెండవ పత్రికలోకి రండి. ఊరినే ఒక గ్లిమ్స్, ఒక ఒక ఐడియా చూద్దాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనం. దేవుని చిత్తము వలన. ఎట్లాగంట? ఏదో అనుకోని రీతిగా కాదు, ఆల్ ఆఫ్ సడన్గా మా నాన్నగారు చచ్చిపోతే నేను తర్వాత పాస్టర్ని అయ్యాను అనే సెక్షన్ కాదు ఇక్కడ. ఏంటి చెప్పండి? దేవుని చిత్తము వలన. ఎప్పుడన్నా విన్నారా అసలు ఆ పదాన్ని మీరు? దేవుని చిత్తము అనండి అందరు. దేవుని చిత్తము చాలా పెద్ద పదం బిబిలికల్ టెర్మినాలజీలో. God's will. బాబంకులు చనిపోతే ఇప్పుడు ఆయన ఏం విల్ ఏం రాశాడా అని తెగ కష్టపడుతున్నారు వాళ్ళు. చాలా వందల కోట్ల రూపాయలు ఏం చెప్పకుండా పోయాడు.
Will, W I L L, will అంటే చిత్తము, ఆలోచన, ఉద్దేశము. తెలుగులో విల్ని ఏమంటారు? వీలునామానా? చివరిలో రాసేది వీలునామా. విల్, దేవుని చిత్తము, దైవ ఉద్దేశం. పౌలు అంటున్నాడు, నేను ఇక్కడ ఉన్నానంటే, అపొస్తలునుగా ఉన్నానంటే అదే పౌలు యొక్క ధైర్యం. పౌలు ధైర్యం ఏంటంటే ప్రభువు నన్ను పిలిచాడు. పరిచర్యలో ప్రభువు మనకిచ్చిన ధైర్యాల్లో ఒక ప్రాముఖ్యమైన ధైర్యం అదే. ఏదో జనాలు ఏదో అంటున్నారు, మాట్లాడుతున్నారు, ఇస్తున్నారు, మేమే ఇచ్చామంటున్నారు, రకరకాలైన టాక్స్ నడుస్తున్నాయి. కానీ వచ్చారని మొన్నటిదాకానేమో అయ్యా ఏంటి మీరు మీటింగుల్లో మీటింగుల్లో వర్తమానం ఏంటి, మీటింగుల్లో మన సభల్లో ఎవరు వస్తున్నారు అన్నారు. ఇప్పుడు ఏంటంటే కొంతమంది, నిన్న ఒక ఆయన ఫోన్ చేశాడు, మూడు రోజులు మీరే మాట్లాడారా అన్నాడు. చూసారా? అంతకుముందేమో చూసారా, పొట్టుకుంటే పొట్టిదంటారు. చెప్పండి, ఏదో ఒకటి వాళ్ళు అనకుండా నిద్ర పట్టదు. యేసు రక్తమే జయం, హల్లెలూయా. వాళ్ళు ఎన్ని అన్నా మన ఏకైక ధైర్యం ఏంటంటే దేవుని చిత్తము వలన ప్రభువు నన్ను పిలిచాడు. ఆమేన్. ఎవరేమన్నా అన్నేమండి మిమ్మల్ని, ఏంటి అంతా నీ హడావిడి నడుతుంది ఇక్కడ, మరీ ఎక్కువ చేస్తున్నావు అని నిన్ను చల్లగా గదిలోకి పిలిచి ఒక వార్నింగ్ ఇచ్చారను, కొంచెం తగ్గమ్మా తగ్గు, ఇక్కడెప్పుడు పదిహేను ఏళ్ళ నుండి రన్నింగ్, నువ్వు నిన్నగాక మొన్న వచ్చావు అని ఎవరైనా మిమ్మల్ని హార్డ్గా మాట్లాడితే మీరేమి కంగారు, అవునా అక్క నాకు తెలియదు లెక్క అందుకే అట్లా చేశానని సైలెంట్గా వదిలేయండి. మనసులో ఒక మాట మూలముగానైనను ఏ మనుష్యుని వలనైనను కాక యేసుక్రీస్తు వలనను ఆయనను మృతులలో నుండి లేపిన తండ్రి అయిన దేవుని వలనను అపొస్తలునిగా నియమింపబడిన పౌలను నేను. మనుష్యుని మూలముగానైనను మనుష్యుల మూలముగానైనను ఏ మనుష్యుని వలనైనను కాక. ఎలా ఉంది కమరాకర్ గారు?
ఎలా ఉంది చెప్పండి ఎవరన్నా? ఎలా ఉంది? శ్యామ ఇప్పుడే వచ్చావా? ముందే వచ్చావా? ఎలా ఉందో చెప్పు. ఎలా ఉందో చెప్పేవాళ్ళు కావాలి మాకు ఇప్పుడు. మీరు కాదు నన్ను ఏర్పాటు చే- చాలా పవర్ఫుల్గా ఉంది. మనుష్యుల మూలముగానైనను, ఏ మనుష్యుని వలన కాదు, ప్రభువు నన్ను పిలిచాడు. ఆమేన్, హల్లెలూయా.